People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాలికకు ఫీజు మినహాయింపు హామీ ఇచ్చిన సీఎం యోగి, నిరాకరించిన ఆర్ఎస్ఎస్ స్కూల్. రాజ్యాంగ వివరణ ఆచరణాత్మకంగా ఉండాలి. సుప్రీంకోర్టు సీజే ఆర్బీ గవాయ్. జడ్జీలు దురుసుగా ప్రవర్తించొద్దు. నేను పాక్ సైన్యానికి నమ్మకమైన ఏజెంట్ను. నేరం అంగీకరించిన ముంబై ఉగ్రదాడి నిందితుడు రాణా. వ్యాధి నిర్ధారణలో ఏఐ బెస్ట్, వైద్యుల కన్నా సమర్థ అధ్యయనం. ఉత్తరప్రదేశ్కు చెందిన ఏడో తరగతి బాలికకు ఫీజు మినహాయింపు ఇస్తామని సీఎం యోగి ఆదిత్యనాథ్ హామీ ఇచ్చారు. అయితే ఆమె చదువుతున్న ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించే స్కూల్ దీనికి నిరాకరించింది. ఫీజు చెల్లించాలని ఖరాఖండిగా చెప్పింది. దీంతో ఆ బాలిక కుటుంబం అయోమయంలో పడింది. గోరఖ్పూర్కు చెందిన రాజీవ్ కుమార్ త్రిపాఠి కాలుకు ఒక ప్రమాదంలో తీవ్ర గాయమైంది. దీంతో అతడు ఉద్యోగం కోల్పోయాడు. ఈ నేపథ్యంలో అతడి కుటుంబం తీవ్ర ఇబ్బందుల్లో పడింది. కాగా రాజీవ్ కుమార్ ఇద్దరు పిల్లలు గోరఖ్పూర్లోని పక్కీబాగ్లో ఉన్న సరస్వతి శిశు మందిర్లో చదువుతున్నారు. ఆర్ఎస్ఎస్ విద్యా విభాగమైన విద్యాభారతి నిర్వహిస్తున్న ఈ స్కూల్లో అతడి కుమార్తె పంఖూరి త్రిపాఠి ఏడవ తరగతి చదువుతుంది. ఆ బాలిక నుంచి నెలకు ఒక వెయ్యి ఆరు వందల యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందుల వలన ఆమె ఫీజు చెల్లించకపోవడంతో పద్దెనిమిది వేల రూపాయల బకాయి ఉంది. దీంతో ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి ఆ బాలిక స్కూల్కు వెళ్లడం లేదు. జూలై ఒకటిన తన కుమార్తెతో కలిసి ముఖ్యమంత్రి జనతా దర్బారుకు హాజరయ్యాడు. కాగా సీఎం యోగి హామీ నేపథ్యంలో రాజీవ్ కుమార్ తన కుమార్తెతో కలిసి ఆ స్కూల్కు వెళ్లాడు. ఫీజు మినహాయింపుపై సీఎం హామీ ఇచ్చినట్లు చెప్పాడు. అయితే స్కూలు యాజమాన్యం వారితో దురుసుగా ప్రవర్తించింది. ఫీజు మినహాయింపులో ఇటువంటి నిబంధన ఏమీ లేదని చెప్పింది. ఫీజు బకాయి కట్టాల్సిందేనని ఆర్ఎస్ఎస్ స్కూల్ యాజమాన్యం స్పష్టం చేసింది. దీంతో ఆ బాలిక ఏడవడంతో తండ్రి రాజీవ్ కుమార్ కూడా కంటతడి పెట్టారు. వారిద్దరూ ఈ విషయాన్ని మీడియాకు వెల్లడించారు.
చట్టం లేదా రాజ్యాంగ వివరణ ఆచరణాత్మకంగా ఉండాలని, సమాజ అవసరాలు, ప్రస్తుత తరం సమస్యలకు అనుగుణంగా ఉండాలని, న్యాయమూర్తి బాధ్యతలు అంటే పది నుండి ఐదు గంటల వరకు చేసే ఉద్యోగం కాదని, సమాజానికి, దేశానికి సేవ చేయటానికి ఒక అద్భుతమైన అవకాశమని అన్నారు. బాంబే హైకోర్టులో నిర్వహించిన ఓ సమావేశంలో ఆయన మాట్లాడారు. న్యాయమూర్తుల దురుసు ప్రవర్తనపై వచ్చిన ఫిర్యాదులపై స్పందిస్తూ న్యాయమూర్తులు దురుసుగా ప్రవర్తించకూడదన్నారు. ప్రతిష్టాత్మక న్యాయ సంస్థలు, న్యాయస్థానాల ప్రతిష్టను దెబ్బతీసే ఏ పని న్యాయమూర్తులు చేయకూడదని, ఈ ఖ్యాతి తరతరాలుగా న్యాయవాదులు, న్యాయమూర్తుల విధేయత, అంకిత భావంపై నిర్మించబడిందని ఆయన అన్నారు. న్యాయమూర్తులు తమ మనస్సాక్షికి, తమ పదవీ ప్రమాణానికి, చట్టానికి అనుగుణంగా వ్యవహరించాలని సీజేఐ అన్నారు. బాంబే హైకోర్టును ప్రశంసిస్తూ నేను ఇక్కడ న్యాయవాదిగా, తర్వాత న్యాయమూర్తిగా పనిచేశాను అని గుర్తు చేసుకున్నారు. ముంబై ఇరవై ఆరు పదకొండు పేలుళ్ల కేసులో ప్రధాన నిందితుడు తహవ్వూర్ హుస్సేన్ రాణా అరెస్టైన విషయం తెలిసిందే. ప్రస్తుతం అతను ఎన్ఐఏ కస్టడీలో ఉన్నాడు. ఈ సందర్భంగా తహవ్వూర్ను ఎన్ఐఏ అధికారులు విచారిస్తున్నారు. విచారణ సందర్భంగా అతడు ముంబై ఉగ్రదాడి వెనుక తన పాత్రను అంగీకరించినట్లు తెలిసింది. ఈ మేరకు సంబంధిత వర్గాలను ఉటంకిస్తూ జాతీయ మీడియా ఇండియా టుడే నివేదించింది. ఢిల్లీలోని తీహార్ జైలులో ఎన్ఐఏ కస్టడీలో ఉన్న తహవూరు విచారణలో తాను పాకిస్తాన్ సైన్యానికి నమ్మకమైన ఏజెంటును అని చెప్పినట్లు సదరు నివేదిక వెల్లడించింది. అంతేకాదు, తాను తన స్నేహితుడైన డేవిడ్ హెడ్లీకు పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబాతో సంబంధాలు ఉన్నట్లు కూడా అంగీకరించినట్లు సదరు వర్గాలు తెలిపాయి. ఈ ఉగ్ర సంస్థ ప్రధానంగా గూఢచారి నెట్వర్క్గా పనిచేస్తుందని కూడా రాణా ఎన్ఐఏకి చెప్పినట్లుగా సమాచారం. ముంబై పేలుళ్ల కేసులో రాణా ప్రధాన నిందితుడు. అతడు పాకిస్తాన్ సంతతికి చెందిన కెనడా పౌరుడు. ముంబై ఉగ్రదాడి కుట్రదారు డేవిడ్ కోల్మాన్ హెడ్లీతో తహవూర్ రాణాకు సన్నిహిత సంబంధాలున్నాయి. ఇద్దరూ కలిసి ఉగ్రదాడికి ప్రణాళిక రచించారు. దాడి అనంతరం అమెరికాకు పారిపోయాడు. రెండు వేల తొమ్మిదిలో రాణాను అక్కడ అధికారులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి అమెరికాలోని జైలులో శిక్ష అనుభవిస్తున్న రాణాను అగ్రరాజ్యం ఇటీవలే భారత్కు పంపించింది. ప్రస్తుతం అతడు ఎన్ఐఏ కస్టడీలో ఉన్నారు. కాగా భారత్లో అక్రమంగా చొరబడిన పది ఉగ్రవాదులు రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున తమ నరమేధం మొదలుపెట్టారు. రెండు లగ్జరీ హోటళ్లు, రైల్వే స్టేషన్, జెవిస్ సెంటర్ ఇలా నాలుగు వేర్వేరు ప్రాంతాల్లో ఏకంగా అరవై గంటల పాటు సాగిన నరమేధంలో నూట అరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో పలువురు భద్రతా సిబ్బంది కూడా ఉన్నారు. భద్రతా బలగాల దాడిలో తొమ్మిది మంది ఉగ్రవాదులు హతమయ్యారు. మరో ఉగ్రవాది కసబ్ను ప్రాణాలతో పట్టుకున్నారు. ఆ తర్వాత అతడికి ఉరిశిక్ష విధించారు.
కృత్రిమ మేధతో ఆరోగ్య సంరక్షణ రంగం రూపురేఖలు మారిపోతున్నాయి. రోగులే స్వయంగా రోజువారీ జాగ్రత్తలు తీసుకునేందుకు ఏఐ సహాయపడే రోజులు రాబోతున్నాయి. టెక్ జాయింట్ మైక్రోసాఫ్ట్ అభివృద్ధి చేసిన ఏఐ డయాగ్నోస్టిక్ ఆర్కెస్ట్రేటర్తో ఆ కలలు సాకారమయ్యే అవకాశం ఉంది. దీనిని ఓపెన్ ఏఐకి చెందిన అడ్వాన్స్డ్ ఓ త్రీ ఏఐ మోడల్తో జతచేసినప్పుడు పది కేస్ స్టడీస్లో ఎనిమిదింటికి పైగా పరిష్కారం లభించింది. వైద్యుల చేత అధ్యయనం చేయించడం కన్నా ఈ విధానం చాలా చౌకైనదని కూడా మైక్రోసాఫ్ట్ తెలిపింది. నిపుణులైన ఫిజిషియన్ల బృందం పనిచేసినట్లుగా ఈ ఏఐ టూల్ పనిచేస్తుంది. ఇది అత్యంత స్పష్టమైన, మేధాశక్తి అవసరమైన కేసులను చూడగలదు. ఇది ఎన్ఈజేఎం కేసు ప్రొసీడింగ్స్లో ఎనభై ఐదు శాతం వరకు ఖచ్చితంగా వ్యాధి నిర్ధారణ చేయగలిగిందని మైక్రోసాఫ్ట్ తెలిపింది. అనుభవజ్ఞులైన ఫిజిషియన్ల బృందం కన్నా ఈ ఏఐ టూల్ నాలుగు రెట్లు సమర్థవంతంగా పనిచేసిందని తెలిపింది. అయితే ఈ ఏఐ టూల్ ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ దీనిని వైద్యపరంగా ఉపయోగించే అవకాశం ప్రస్తుతం లేదని మైక్రోసాఫ్ట్ తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.